ప్రభునామంలో అందరికి వందనాలు. ఉదయకాల శుభములు. సామెతల గ్రంథము మొదటి 13వ అధ్యాయము 2వ వచనం. నోటి ఫలము చేత మనుషులు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారం చేత నశించుదురు. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనును. అయితే ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, నోటి వలన మేలు అనుభవిస్తాడంట. రెండు, నోటి వలన కీడు అనుభవిస్తాడంట. అయితే మన నోరు ఏమి కోరుకుంటుంది? మంచినా కీడునా? కీడు కోరుకుంటే నువ్వు ఊరుకొనక మాట్లాడతావు. మేలు కోరుకుంటే దేవుని వాక్యం చేత నువ్వు ఇతరులకి చెప్తావు. అందుకే వాక్యం అంటుంది, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును అంటుంది. నీ హృదయం దేనితో నింపబడింది? వాక్యం చేతనా, ప్రార్థన చేతనా, లేకపోతే లోకంలో ఉండే చెడు విషయాలు నింపబడిందా? దేని చేత నింపబడిందో ఆలోచించుకొని ఉదయం మంచి నిర్ణయం తీసుకొని మేలుతో నింపబడితే అది నువ్వు మేలునే అనుభవిస్తాను వాక్యం సెలవిస్తుంది. దేవుడు అటు కృపలో నడిపించును గాక.